అందరికీ నమస్కారం. నేను మీ రమేష్ని, మీరు చూస్తున్నారు అన్నదాత యూట్యూబ్ ఛానల్. సో ఈరోజు వచ్చేసి మరితండ గ్రామము, మన తిరుమలాయపాలెం మండలంలో మన పంచగంగా సీడ్స్ వారి మన శ్రీ 650.
గ్రామ పంచాయతీ. ఈ ఇత్తనం కాయకన్ కనుకతో మర్చ లాగే, హెటేతి ఉంప్రే తాణు మర్చ లాగరే. ఏన కాయ్ కొమ్మ కులుడు ఆయని, ఏరు కులుడు ఆయని, ఎండాన్ తట్లే, వానాన్ తట్లే, అజే కాయ్ కనుకతో హెటేతి కాప్ అన్నమాట. కత్రా ఎదుగకో అత్రా కాప్ అన్నమాట. హెటేతి ప్రతి గనుపు ఢై అన్నమాట. గనుపు నల్లి చేని, నల్లిని తట్లేరి, నల్లి ఆవలపని నల్లిని తట్లేరి, గనుపు. ఏ అడుగుతి 3 ఫీట్ వదిరి వాడి, 3 ఫీట్ తాణు కాన్ గనుపు దగ్గర. ప్రతి కత్ర ఎదిగిరికో అత్ర గనుపు. కత్ర వదకో అత్ర మర్చ లాగా, మర్చ లావు. సన్న ఎర్ర దోమ, ఏ కానీ అన్నింటి తట్లే. నల్లి అనేది.
నల్ల దోమ.
నల్ల దోమ రతి తట్లేరు రే. ప్రతి దానికి అసలు తట్లేరి కదా.
గుబ్బ, గుబ్బ
చేని. గుబ్బ తట్లేరి. గుబ్బ వాడి చేని.
ముడత చేని వాడి, మర్చ బారగా కాయ.
కాయ బారగా చే, తూకమే నావ. మర్చ అనేది తూకం. మార్కెట్ జావతి సవార్ తూకం. ఆన్ కాయ కో మచ్చలు చేని. మర్చ హెట అడుగుతాను చతి అత్ర కమ్మితి మచ్చలు చేని వాడిని. మచ్చ చేని, గడ్డు పూత చేని, మచ్చ చేని.
గడ్డు పూత చేని.
కత్ర ఎదిగిరికో అత్ర కాపన సీడ్.
3650.
650, 650 వాడారు సీడ్ ఆచ గాలతో లే రైతులను లాభం రచ్చ. సూపర్ గా రచ్చ. దేగని కత్ర ఎదుగుదల చే, కత్ర కాప్ పూసతో జానాతి స్టార్ట్ అయ్యే. హెట అడుగుతి స్టార్ట్ అయ్యే మర్చా దాదాపుగా ऊपर చొట్టి తాణు పరంతో ఏ లైన్ తి దేకా గల మర్చా, ఏ లైన్ తాణు అడుగుతి ఊపే తాణు 650 సీడ్ వాళ घालाना మస్తు రచ్చ, రైతులని ఇబ్బంది రేని. 3650 రైతులని ఆన్ గారచ్చ మంచి నెంబర్ 1 సీడ్. చేను తట్లేరు కాబట్టి ఆదరచ్చ. ఓకేనా?
గుబ్బ చేని.
घालतो ఏన్ అసలు మరి కోని సూపర్ గా లాగితే, అచ్చు దశ మోట్ కాల్డాను, ఓన్ బట్టి आपण సాగు करलेणो. ఓకే.
నమస్కారం అండి, నా పేరు నేలమారి భాస్కర్, మాది పాతర్లపాడు. ఇక్కడ ఫీల్డ్కి వచ్చాను నేను. ఇక్కడికి తోట చూద్దామని వచ్చిన, మరితండకు వచ్చానండి. ఇక్కడ సీడు 650 ఇత్తనం పెట్టిరండి. ఇక్కడ రైతు తోట బాగుందండి. నల్లి రోగం గిట్ట ఏం లేదు, అగ్గి తెగులు లేవు, బాగున్నాయి మిర్చి. ఒక చెట్టుకి వచ్చేసి గంప, గంపన్నర వెళ్ళేటట్టు ఉంది. కాపు బాగా కాసిందండి. శ్రీ 650 విత్తనం పెడితే బాగుంటుందని పెట్టారు, బాగుంది, రిజల్ట్ బాగా వచ్చిందండి. మేము పాతర్లపాడు నుంచి వచ్చాము, చూసాము, బాగుంది తోట. అందరూ ఇదే విత్తనం పెట్టాలని మేము కూడా అనుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం అండి.
अपना नाम बोलो फर्स्ट पहले।
मेरा नाम सैयद सिलार। हमारा सैयद नगर है। ये तो सीड बहुत अच्छा है भैया, सीड्स पंचगंगा सीड्स है, श्री 650 पंचगंगा सीड्स। तो एक्सीलेंट काप है, सेटिंग बहुत अच्छा आ गया।
और ये
वायरस कुछ है तो बोल दो।
वायरस, गुब्बा वायरस कुछ भी नहीं है। बहुत अच्छा नीट का है, बहुत अच्छा है।
अभी ये खेत में तुम्हारे को अच्छा क्या क्या लग रहा?
मेरे को ये ग्रोथिंग अच्छा है, काप सेटिंग, हाँ, में नल्ली भी नहीं है, नल्ली भी अटैक नहीं हुई। इसमें गुब्बा मुड़ता करना कुछ भी नहीं है। बहुत काप तो मात्रम बेहतरीन आ गया। इसको डाल सकते सब, हर आदमी, हर रैतु इसको डाल सकता। ठीक है।
ठीक है, thank you.
Boda Laxman, son of Somla. ఈ రోజు చూస్తూనే ఉన్నా, బాగా కాస్తూనే ఉందండి. ఇది ఏమి విత్తనం ఇదో? ఇది ఏమి విత్తనం?
ఇది పంచగంగా సీడ్స్ వారి 650.
ఆహా. పంచగంగా సీడ్ వారి 659, 50.
650.
650. బాగానే కాసింది సార్. ఇది మన ముందుకు ఇస్తారా మాకు?
ఇస్తారు. అన్న, ఇత్తనం ఎలా ఉందన్న? వేసుకోవచ్చా? ఇత్తనం పేరు?
శ్రీ 650.
దేని దేనికి పనిచేస్తుందో ఒకసారి చెప్పండి మీరు. ఎలా ఉంది మీకు?
నల్లి, ఎదుగుదల, కాపు, ఏరుకులు రాకుండా నిమ్మలంగా ఎదిగే కొద్దీ కాపు వస్తది. అది ఎలా ఎంత ఎదుగుతుందో అంత వస్తది.
గంగా సీడ్స్ పర్వాలేదు. ఇది ఇత్తనం అయితే చూడటానికి గుబ్బ లేదు, నల్లి లేదు. ఇప్పుడు
ఉందిలే కానీ
నల్లి లేదు ఇప్పుడు. అన్నిటికీ తట్టుకొని కాపు అయితే పర్వాలేదు. చూడటానికి మాత్రం కాపు ఈ రైతు వేసుకోవచ్చు. రైతు వేసుకోవచ్చు, ఇది పర్వాలేదు.
తిరుతండ, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా. ये जमिया वाड़ी गाड़ रहे इప్పటికే మర్జారికి శ్రీ 650 ఇత్తనం మంచిగా పడిగి సేన్ घालणो आछ वाड़ी मरचा गुरा यान छे, गुब्बा गुरा छेनी। ये सीडल नान सेन घालणो केन केतानी రైతును మనవి కర్రేచా।
మాది మరితండ, బోడా వాలు, మరితండ విలేజ్, తిరుమలాయపాలెం మండలం. పోయిన సంవత్సరం వేరే వేరే విత్తనాలు వేసాను, కానీ గత 5 సంవత్సరాల నుండి ఈల్డ్ బాగా వచ్చేది.
ఈ సంవత్సరం శ్రీ 650 వేశాను. ఒక చెట్టు విల్టు కూడా రాలేదు. కాయ సైజు ఉంది, బారు ఉంది, దగ్గర గనుపు ఉంది, చాలా బాగుంది. రైతు వారిగా వేసుకోదగ్గ విత్తనం ఇది. చాలా మంచి దిగుబడి వస్తుంది. నాతో పాటు వేరే వేరే ఒక రెండు మూడు విలేజ్ల్లో వేశారు. వాళ్ళకు కూడా సేమ్ క్రాప్ వచ్చింది. ఎకరానికి వచ్చేసి ఒక 35 నుండి 40 క్వింటాలు రావడానికి అవకాశం చాలా దగ్గరలో ఉంది. ఇప్పుడు ఈ కాపు కాకుండా ఇంకో క్రాప్ సెట్టింగ్ అయితే చాలా బాగా వస్తుంది. నల్లి చాలా తక్కువ. నల్లి వచ్చినా కానీ పూత వచ్చినది వచ్చినట్టుగానే క్రాప్ వచ్చేస్తుంది. సన్నటి పిందెలు ఎమ్మటెమ్మటే సాగుతుంది. ఏరే ఇత్తనం అయితే అది పండు బారి గూడలు రాలిపోవడం జరుగుతుంది. ఇందులో అదైతే గూడలు రాలట్లేదు. ఎన్ని పూతలు వస్తున్నాయో అన్ని కాయలే అయిపోతున్నాయి. ఈ ఇత్తనము రవి హైబ్రిడ్ వాళ్ళది, రవి సీడ్ వాళ్ళది, ఖమ్మం రవి. ఈ సీడు ఖమ్మం రవి సీడ్ వాళ్ళది. Road number 2-1, 288, పొట్టి శ్రీరాములు విగ్రహం ఎదురుగా, PSR road, Khammam. Plus
మన అన్నదాత యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.